హాయ్ అండి, back to our channel LK exclusives. ఈరోజు భోగి పండుగ కదండి. భోగి పండుగ అంటేనే చక్కగా అందరూ చిన్నపిల్లలందరికీ రాత్రిపూట అవగానే మంచిగా పట్టు లంగాలతో అలంకరించి భోగి పళ్ళు పోస్తారు. అంటే వాళ్ళకి దిష్టి తీయటం అన్నమాట కదా. మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి సత్యసాయిబాబా మందిరం ఆధ్వర్యంలో కూడా ఈరోజు భోగి పళ్ళ ఉత్సవం అనేది జరుగుతుందండి. నేనైతే అక్కడికి వెళ్ళానమాట. ఓకేనా? సో మీరు దీని గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో చూస్తున్నారు కదా, ఇప్పుడే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిందండి. డెకరేషన్ స్టార్ట్ చేశారు ఆయనేనండి, బాబా గారు. ఓకేనా? వీళ్ళు బాల వికాస్ అనే ఒక స్కూల్ని, అంటే I mean అది స్కూల్ అంటే సండే స్కూల్ అండి అది, దాన్ని రన్అప్ చేస్తూ ఉంటారు. మా ఊరు మొత్తంలో ఒక 5 or 6 branches ఉన్నాయండి. సో అలా ఉన్న ఆ బ్రాంచెస్ అన్నింటినీ మన స్కూల్స్లో ఎలాగైతే ఆర్గనైజ్ చేస్తారో ప్రతి ఫెస్టివల్ని అలాగే ఇక్కడ బాగా కండక్ట్ చేస్తారు. ఆ పిల్లలందరినీ ప్రతి ఫెస్టివల్కి ఇలాగా బాబాగారి మందిరానికి తీసుకొచ్చి ఆ ఫెస్టివల్కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ని, కాంపిటీషన్స్ని కండక్ట్ చేసి ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఈరోజు కూడాను వాళ్ళు భోగి పళ్ళు పోస్తున్నారు. రేపైతే ముగ్గులు పోటీలు ఉన్నాయట. ఓకేనా? సో చూశారు కదా, గొబ్బిళ్ళు పెట్టారండి. ఇప్పుడు ఫస్ట్ వాళ్ళతో గొబ్బి పూజ చేయిస్తారంట. 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలబాలికలందరితో గొబ్బి పూజ చేయిస్తారు. దానికి సంబంధించినటువంటి డెకరేషన్ చూసే వాళ్ళకి, అంటే ఆడియన్స్, వీక్షకులు అంటాం కదా, వారి కోసం చైర్స్ కూడా రెడీ చేశారు. ఇదేనండి బాబా మందిరం. చూసారా, దీనిలో ప్రతిరోజు భజనలు జరుగుతాయండి. నేనైతే మార్నింగ్ ఈవినింగ్ చక్కగా కిచెన్లో వంట చేస్తూ ఆ బాబా భజనలు వింటూ వంట చేస్తానన్నమాట. చెప్తూ ఉంటారు కదా, మనం డైరెక్ట్గా పార్టిసిపేట్ చేయకపోయినా విన్నా కానీ మనకి ఆ ఫలితం దక్కుతుంది అని. అలా ఆ లెక్కలో అయితే నాకు కూడా ఆ ఫలితం దక్కుతున్నట్లే కదా, నేను కూడా ఆ భజనలో పార్టిసిపేట్ చేస్తున్నట్లే కదా. ఎస్, ఇదిగోండి డెకరేషన్ అయిపోయింది. చక్కగా నీట్గా ప్లేట్స్ అరేంజ్ చేశారు. అండ్ పిల్లలు కూడా వచ్చేసారు. చూసారా, ఆడపిల్లలే అందంగా ఉంటారు. వాళ్ళు ఎలా ఉన్నా అందంగా ఉంటారు. అందున చిన్న పిల్లలు, పసిపిల్లలు, క్యూట్ క్యూట్, ఏంటో తెలియని అమాయకత్వం ఆ ఫేస్లో కదా. వాళ్ళు ఏం చేయబోతున్నారో తెలియదు, ఓకేనా, ఎందుకు వచ్చారో తెలియదు, కానీ వచ్చారు. వీళ్ళందరూ బాల వికాస్ పిల్లలండి. ఓకేనా? వీళ్ళకి మంచి మంచి మాటలు చెప్తారు, మంచి మంచి అలవాట్లు నేర్పిస్తారు. ప్రతి సండే ఒక 2 అవర్స్ క్లాస్ జరుగుతుంది. ఓకే, ఇప్పుడైతే వాళ్ళు గొబ్బి పూజ చేయడానికి రెడీ అయిపోయారు. ప్లేట్స్ చూసారు కదా, ఆ ప్లేట్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పువ్వులు, పండు అండ్ ఒక స్వీటు, అంటే పూజకు కావాల్సినటువంటి సామాన్ అంతా రెడీ చేసి పెట్టారండి. ఇంకా కొంతమంది రావాలి కదా, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇందాక మేము చూపించానే ఆయనేనండి సార్ అనమాట. వీళ్ళందరినీ ప్రోగ్రామ్స్ అన్నీ ఆర్గనైజ్ చేసే సార్ అనమాట.
రాము అన్న అని పిలుస్తారు ఆయన అందరూ ముద్దుగా. ఓకేనా? సో పిల్లలు ఇందాక దూరంగా ఉన్నారు కదా, ఇప్పుడు చక్కగా ఆ గొబ్బెమ్మ చుట్టూ గుండ్రంగా రెండు వరుసల్లో కూర్చున్నారండి. అక్కడికి వచ్చినటువంటి పంతులు గారు, అంటే టెంపుల్లో ఉండే పంతులు గారేనండి ఈయన. ఆయన అయితే పూజ స్టార్ట్ చేశారు. ఫస్ట్ భజన కార్యక్రమంతో పూజ అనేది స్టార్ట్ అయింది. పిల్లలందరూ చూడండి ఎంత ముచ్చటగా పార్టిసిపేట్ చేశారో. ఇది మాత్రం ఒరిజినల్ వాయిస్ ఆయన ఎలా చేయించారో అదే పెడుతున్నానండి, చూసేసేయండి. బోర్గా ఫీల్ అవ్వద్దు, విసుగ్గా ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే పసిపిల్లలండి, వాళ్ళు ఏం చేసినా అందంగానే ఉంటుంది, ముద్దుగానే ఉంటుంది. ఒకసారి చూసేయండి ఈ గొబ్బి పూజ ఆయన వారితో ఎలా చేయిస్తున్నారు.
గజానన బుద్ధి ప్రదాయక గజానన పార్వతి నందన భవ భయ భంజన పార్వతి నందన భవ భయ భంజన యుగ యుగ వందిత జయ శ్రీ గణేశ.
జగద్గురు సత్య సాయి రామ్.
దివ్యశ్రీ చరణాల వద్ద ఈరోజు ఈ మకర సంక్రమణ సంక్రాంతి సందర్భంగా మన చిన్నారులందరూ కూడా ఈ మహాలక్ష్మి స్వరూపి అయినటువంటి ఈ గొబ్బెమ్మల్ని షోడశోపచార పూజా విధానంతో అమ్మవారిని తలుచుకుని కొలిచి పూజించి ప్రార్థించి మరి వారి ఆశీస్సులు పొందడం కోసం వారి తల్లిదండ్రులతో సహా ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా హాజరైన వారి ప్రతి ఒక్కరికి కూడా ప్రేమపూర్వకమైనటువంటి సాయిరాం తెలియజేస్తూ దివ్యమైన ఈ కార్యక్రమాన్ని అదేవిధంగా పెద్దవాళ్ళు వాళ్ళ చిన్నతనంలో పాటించినటువంటి ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా మన పిల్లలకి మన తరం వాళ్ళకి మనం పూర్తిగా తెలియజేయటంలో ఎక్కడో కూడా ఏదో సందర్భంలో మనము విఫలమవుతున్నామేమో అనేటటువంటి అనుమానం మనకు కలక్క మానదు.
అలా మొదట భజనతో ప్రారంభమైనటువంటి ఆ కార్యక్రమం తర్వాత ఆయన ఉన్నారు కదా పంతులు గారు, ఆయన గొబ్బెమ్మని ఎందుకు పూజించాలి, గొబ్బి పూజ ఎందుకు చేయాలి, గొబ్బెళ్ళు ఎందుకు పెట్టుకోవాలి, దాని యొక్క ప్రాశస్త్యాన్ని అయితే వివరించారండి. నేను అది మొత్తం మీకు ఉంచలేదు, బోర్గా ఫీల్ అవుతారేమో అని. ఒకసారి మీరు కూడా వినండి, ఇంపార్టెంట్ క్లిప్స్ వరకు ఉంచానండి.
ఈరోజు ఉండేటువంటి పిల్లల యొక్క తెలివితేటలకి చాలా డిఫరెన్స్.
ఓకేనా? ఆ స్టోరీ ఏంటో వినేయండి.
సో వీళ్ళందరికీ కూడా మనం ఇట్లాంటి విషయాలని తెలియజెప్పకపోతే మనం భావితరాల వాళ్ళకి మనం కట్ చేసిన వాళ్ళం అవుతాం. దీని వెనక అంతర్భాగంగా మనం తెలుసుకోవాల్సినటువంటి కథ ఏంటంటే, ముఖ్యంగా ధనుర్మాసం అనేసరికి మనందరికీ కూడా తెల్లవారుజామున లేచి మరి ఆ నగర సంకీర్తన చేసేటటువంటి మాసము ధనుర్మాసం.
ఈ ధనుర్మాసంలో ప్రత్యేకంగా ఆ శేష మహావిష్ణువు ప్రతి ఇంటికి కూడా వచ్చి ఎవరి ఇంటి ముందర చక్కగా అందంగా రంగులు అలంకరించుతూ ఉన్నటువంటి ముగ్గులు వేస్తారో, ఎవరైతే వాళ్ళ ఇంటి ముందర విష్ణు పాదాలతో ముగ్గులు వేస్తారో, ఎవరైతే తెల్లవారుజామున లేచి బ్రాహ్మీ ముహూర్తంలో హరినామ సంకీర్తన చేస్తున్నారో, ఎవరైతే తన చేత సృష్టింపబడినటువంటి గొబ్బెమ్మల్ని పెట్టి పూజిస్తున్నారో వారి ఇళ్లలో కొలువై ఉండే విధంగా ఆయన ప్లాన్ చేసుకుంటారట. అందువల్ల మిగిలినటువంటి మాసాల కన్నా కూడా ధనుర్మాసానికి మనకు గుర్తొచ్చేది గోదాదేవికి ఒక ప్రత్యేకత. గోదాదేవి యొక్క కథ కూడా మనం అంతర్భాగంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి విష్ణుచిత్తుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఆయనకి ఆ శ్రీకృష్ణుడి యొక్క అద్భుతమైనటువంటి విశిష్టమైనటువంటి అవతార వృత్తాంతాన్ని, భగవత్ కథని, భాగవతాన్ని మొత్తాన్ని కూడా ఈవిడికి సవివరంగా చెప్పడం జరిగింది. ఆ గోదాదేవికి శ్రీకృష్ణుడు ఏదైతే చెప్పాడో ఈవిడ తెలియకుండానే ఆ శ్రీకృష్ణుడి మీద ప్రేమతో కూడినటువంటి భక్తి భావాన్ని విపరీతంగా పెంచేస్తుంది.
సో ఆయన ఎంతో చక్కగా దానికి సంబంధించినటువంటి స్టోరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆ పిల్లలు, చిన్న పిల్లలు ఎంత శ్రద్ధగా వింటున్నారో చూడండి.
ఎంత పెంచుకుందంటే చివరికి సర్వస్వం శ్రీకృష్ణుడే.
ఎప్పుడు మొబైల్స్, కంప్యూటర్ గేమ్స్, టెలివిజన్స్ అంటూ వెంటబడే ఎప్పుడు వాటి చుట్టూ తిరిగే పిల్లలు అంత శ్రద్ధగా వింటుంటే నాకు
ఆవిడ ఎక్కడ నుంచున్నా ఏం చేస్తున్నా ఆవిడ కళ్ళ ముందర శ్రీకృష్ణుడే కనిపిస్తూ ఉండేవాడు. చివరికి
వాసమరీతి ముద్రాం కరేర్వంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళ మాంగళ్యే.
భలే ముచ్చటేసిందండి. తర్వాత వారితో పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు. దాన్ని కూడా అండి ఎంత బాగా చేశారో. అది బాల వికాస్ పిల్లలకు మాత్రమే
చెప్పండి పిల్లలు.
సాధికే శరణ్యే త్రయంబికే దేవి
సాధ్యమవుతుందా అనిపించింది నాకైతే. చాలా ఇంట్రెస్ట్గా అల్లరి చేయరు, డిసిప్లిన్ ఎంత మంచిగా ఎంత పద్ధతిగా కూర్చున్నారంటే అంత పద్ధతిగా కూర్చున్నారు.
నారాయణి నమోస్తుతే.
నేను చెప్పడం కాదు, మీరు చూస్తున్నారు కదా. సో ఆ విధంగా ఆ గొబ్బి పూజ కూడా ఆయన వారితో చేయించారండి.
ఓం శ్రీ మహాలక్ష్మీ స్వరూప గోపిదేవతాభ్యో నమః.
అది కూడా ఒకసారి చూసేసేయండి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మరలా రెండు అక్షంతలు తీసుకోండి గ్లాసులోంచి. హిరణ్యవర్ణాం హరిణీం ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ సహస్రదళ పద్మస్తాం స్వస్థాం చ సుమనోహరం శాంతాం చ విశ్వకర్మణ ఆసనం చ విచిత్రం చ మహాలక్ష్మీ ప్రగృహ్యతాం. ఆసనం వేస్తామో అట్లా వేసి అమ్మవారిని అందులో కూర్చోబెట్టినట్టు. అశ్వపూర్వం అక్షంతలు తీసుకోండి మరలా ఒకసారి. అశ్వపూర్వాం రథ మధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీ ముపహ్వయే శ్రీర్మా దేవి జుషతాం పుష్పచందన దుర్వాది సంయుతం జాహ్నవీజలం శంఖగర్భస్థితం సిద్ధం గృహ్యతాం పద్మవాసిని. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణి గొబ్బిదేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. లక్ష్మీ స్వరూపిణి గొబ్బిదేవతాభ్యో నమః. కుంకుమం ధారయామి. సింధూరం మళ్ళీ వేయండి. అట్టయ్య కళ్ళకద్దుకుని ఆ కుంకుమ అక్షంతల దగ్గర వేసేయండి కుంకుమను కూడా.
కుంకుమం కామదం దివ్యం కుంకుమం కామరూపిణిం అఖండ కామ సౌభాగ్యం కుంకుమం ప్రతిగృహీతాం. ఓం మహాలక్ష్మీ స్వరూపిణి గోపిదేవతాభ్యో నమః. కుంకుమ ధారయామి. తర్వాత పసుపు తీసుకోండి నా చేతిలోకి. అంటే పసుపు కూడా కళ్ళకద్దుకుని అక్షంతల మీద వేసేయండి. ఓం హరిద్రాచూర్ణ మహాలక్ష్మీ స్వరూపిణి గొబ్బిదేవతాభ్యో నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి. చేతిలోకి ఆ పూలు మొత్తం తీసుకోండి, ఉన్న పూలు మొత్తం తీసుకోండి. కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం నానా కుసుమ ప్రాణాయ స్వాహ.
చూస్తున్నారు కదండి ఎంత చక్కగా ఫాలో అవుతున్నారో ఈ పిల్లలు.
ఓ అపానాయ అట్టగే పట్టుకొని చేతులు అట్టగే పెట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓ అపానాయ స్వాహ, ఓం వ్యానానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
ఫైనల్గా నైవేద్యం సమర్పించే టైం వచ్చిందండి. వాళ్ళు వాళ్ళ ప్లేట్లో స్వీట్ పెట్టారని చెప్పాను కదా, రసగుల్లా అనుకుంటా, అది పాలకోవా.
మళ్ళీ మీ ప్లేట్లు పెట్టేసేయండి, అమ్మవారి సమర్పణ.
దాన్ని అమ్మవారికి నైవేద్యంగా చూపిస్తున్నారనమాట. సో ఆ విధంగా చక్కగా వీళ్ళు ఆ పూజ అయితే ఫినిష్ చేసుకున్నారు.
ఓం చేతిలోకి ఆ తాంబూలం తీసుకోండి. అందరూ తమలపాకులు ఒక్కొక్కటి జామ పండు ఉన్న చేతిలో తీసుకోండి.
తర్వాత ఏముంది, భోగి పళ్ళు కార్యక్రమం.
మళ్ళీ ఇందాక అమ్మవారు చూపించండి.
ఓకే, ఈ పూజ తర్వాత పిల్లలందరికీ అక్కడున్న పెద్దవాళ్ళందరూ కూడా భోగి పళ్ళు కూడా పోసారండి.
మావాహజాత వేదో లక్ష్మీ మునపగామినీం యస్యాం హిరణ్య ప్రభూతం గావో దాస్యాశ్వం మైత్రేయం పురుషాణం తాంబూలం చ వరద్రమ్యం కర్పూరాది సువాసితం జిహ్వజాచ్ఛేదకరం తాంబూలం దేవి.
మంచిగా మంచి మనసుతో వారిని ఆశీర్వదించారు. అది కూడా చూడ్డానికి ఎంతో కన్నుల పండుగగా అనిపించింది నాకైతే. సో పూజ అయితే అయిపోయింది.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఆ చిన్న పిల్లలకి అంటే 12 సంవత్సరాల పిల్లలకి హారతి ఇవ్వటం కుదరదని పెద్ద పిల్లలతో హారతి ఇప్పిస్తున్నారండి. వీరు కూడా బాల వికాస్ పిల్లలే.
శ్రియకాంతాయ కళ్యాణ గుణేనిధేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
చాలా మర్యాదగా ఉంటారండి పిల్లలు. నిదానము, పెద్దవాళ్ళంటే భక్తి, గౌరవం బాగుంటుంది. వాళ్ళు బిహేవియర్ అంతా నాకైతే బాగా నచ్చుతుంది అనమాట.
ఓం లక్ష్మీ మహాలక్ష్మీ స్వరూపిణి.
వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత లైఫ్లో బాగా ఒక పొజిషన్లో సెటిల్ అవుతారండి.
వెనక్కి వచ్చేయండి. ఇటు తిరుగమ్మ, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. తల్లి.
ఎందుకంటే మా ఇంటి దగ్గరే కాబట్టి నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను.
రైట్, నెమ్మదిగా నెమ్మదిగా.
ఓల్డ్ స్టూడెంట్స్ వస్తూ ఉంటారు అక్కడికి.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
సో వాళ్ళని చూసినప్పుడు నాకు అర్థమవుతుంది, కొంతమంది ఫారెన్లో ఉంటారు, కొంతమంది మన కంట్రీలో ఉండి కూడా మంచి పొజిషన్లో ఉంటారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఏముందండి, వినయం విధేయత ఉంటే విద్య కూడా అదే వస్తుంది ఆటోమేటిక్గా.
వినిపించరా దేవుడికి? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
మీకు తెలిసిన విషయమే కదా.
జై బోల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.
సో ఫైనల్గా పిల్లలు హారతిని అయితే ఇచ్చేసారనమాట. దీంతో గొబ్బి పూజ కార్యక్రమం ఫినిష్ అయిందండి.
రైట్. ఓం ఒకసారి లేచి నుంచోన్నాను.
నెక్స్ట్ ఇంకేముంది, ఆ గొబ్బెమ్మ చుట్టూ చక్కగా తిరుగుతూ అందంగా పాటలు అయితే వాళ్ళు ప్లే చేశారు. అది మనకి క్లైమ్ వస్తుంది కాబట్టి నేను మ్యూట్లో పెట్టేశాను. చక్కగా పాటలు అక్కడ గొబ్బెమ్మ పాటలు ప్లే అవుతూ ఉంటే వీళ్ళు చక్కగా దాని చుట్టూ తిరుగుతూ ఆ గొబ్బెమ్మ చుట్టూ తిరుగుతూ డ్యాన్స్ వేసేసారు. అదే కదా. సో ఈ విధంగా ఈ గొబ్బె పూజ కార్యక్రమం అనేది కనుల విందుగా ఫినిష్ అయిపోయిందండి. ఆ విధంగా నృత్యం చేయడంతో ముందు చిన్నపిల్లల్ని అంటే కేటగిరీ వైజ్గా స్మాల్ కిడ్స్ని, తర్వాత వాళ్ళకన్నా కొంచెం పెద్దవారిని, తర్వాత వాళ్ళకన్నా కొంచెం పెద్దవారిని, ఇలాగా ట్రిప్పుల్ వైజ్గా అందరూ ఒకేసారి తిరగడం పాసిబుల్ కాదు కాబట్టి అందరితో ఆ విధంగా గొబ్బెమ్మ పాటలు పాడుతూ దాని చుట్టూ తిప్పుతూ డ్యాన్సులు వేయించారు. చాలా బాగుంది. అక్కడ పంతులు గారు స్వయంగా దగ్గరుండి మరీ చేయించారు. ఇక్కడ మీకు ఇంకో విషయం ఏంటంటే పేరెంట్స్ని వాళ్ళు ఎలో చేయరు, ఓకేనా. ప్రతిదీ వాళ్ళే సొంత బిడ్డల్లాగా వాళ్ళ సొంత బిడ్డలనైతే ఎంత ప్రేమగా చూసుకుంటారో, ఎంత మంచిగా అలవాట్లు నేర్పిస్తారో అంతే బాధ్యతగా వ్యవహరిస్తారండి ఇక్కడ బాల వికాస్కి సంబంధించినటువంటి టీచర్స్. ఓకేనా? మా పిల్లలు కూడా చిన్నప్పుడు వెళ్ళేవారు, కానీ తర్వాత ఎడ్యుకేషన్లో పడి వెళ్ళటం మానేశారు. కానీ నాకైతే ఈ సిస్టమ్ చాలా బాగా నచ్చుతుంది. మీ ఏరియాలో ఎక్కడైనా ఇది ఉంటే పిల్లల్ని తప్పకుండా పంపించండి. ఓకేనండి. ఇప్పుడు చూస్తున్నారుగా, పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ గిఫ్ట్, ఎంకరేజ్మెంట్ అనమాట. చిన్నపిల్లలకి ఏముందండి, ఒక చిన్న గిఫ్ట్ ఇస్తే చాలా మురిసిపోతారు కదా. అలాగే ఇప్పుడు మాత్రం పెద్దవాళ్ళు ఫంక్షన్కి వెళ్ళి తాంబూలమనో లేకపోతే రిటర్న్ గిఫ్ట్ అనో తెచ్చుకోవట్లేదు. అలానే సో అలాగా అందరికీ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇంతటితో వాళ్ళకి గొబ్బె పూజ అయిపోయింది. నెక్స్ట్ భోగి పళ్ళు పోస్తున్నారు, చూస్తున్నారు కదా. ఫస్ట్ 60 ఇయర్స్ పైన ఉన్న వారిని పిలిచారండి. పెద్దవారికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా. వాళ్ళు వచ్చి చక్కగా ఆ పిల్లలు వాళ్ళ ప్లేస్లో కూర్చుంటే ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి చక్కగా అలాగా ఆ భోగి పళ్ళు పోస్తూ ఆశీర్వదించారండి. సో ముందు పెద్దవారు ఆశీర్వదించిన తర్వాత నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు 60+ కదా ఫస్ట్, తర్వాత 60 బిలో వాళ్ళు వెళ్ళారనమాట. ఆ విధంగా అందరూ చక్కగా అక్కడ ఉన్నటువంటి బుజ్జాయిలందరినీ ఆశీర్వదించారనమాట. ఆ పిల్లలేమో కొంతమంది పిల్లలు, అందరూ కాదు, వాళ్ళు తల మీద ఏం పోస్తున్నారో తెలియక వీళ్ళేమో చెప్పారు రేగిపళ్ళు ఉంటాయమ్మా తినొద్దు, అవి దిష్టి తీసి పోసాయి కాబట్టి తినకూడదని. బట్ చెప్పిన మాట వింటారులేండి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. ఇక్కడ మీరు చూడండి, ఇది అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా. ఆ పాపాయి చూసారా, ఆవిడ ఆశీర్వదిస్తుంటే కాళ్ళకు నమస్కారం చేస్తుంది. అదేనండి వాళ్ళ మర్యాద. అఫ్కోర్స్ స్కూల్లో చెప్పిన యాజ్ ఏ పేరెంట్ మనం కూడా ఇంట్లో పిల్లలకి అలాంటి మంచి చెడు అలవాట్లను నేర్పించాలండి. అమ్మాయి చూడండి చక్కగా కాళ్ళకు నమస్కారం చేయగానే ఆ ఆంటీ గారు తల మీద చేపెట్టి ఆశీర్వదించారు. సో ఆ పెద్దవారి ఆశీర్వాదం ఆ అమ్మాయికి ఎప్పుడూ ఉంటుందన్నమాట. ఓకే, వినయం విధేయత ఉంటేనే కదండి ఒక పిల్లవాడు మంచిగా, పిల్లైనా పిల్లవాడైనా మంచిగా పెరిగి పెద్దయ్యి లైఫ్లో మంచిగా సెటిల్ అవుతారు. ఓకే, సో మీరు కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటం మర్చిపోవద్దు. ఇక ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి భోగిపళ్ళ కార్యక్రమం అనేది ఫినిష్ అయిపోయింది. ఓకేనా? ఆ తర్వాత సార్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు పిల్లలకి, బాల వికాస్ యొక్క ఇంపార్టెన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. దాంతో తర్వాత హారతి ఇచ్చేశారు. అంటే మంగళహారతి అయిపోయిన తర్వాత ప్రసాదం కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. పిల్లల్ని ఖాళీ చేతులతో పంపించరు. పిల్లలకి పెద్దవారికి ఎవరికైనా ప్రసాదం కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. సో ఇంతటితో ఈరోజు భోగి పండుగ రోజు కన్నుల పండుగగా భోగి పళ్ళ కార్యక్రమము అండ్ గొబ్బి పూజ కార్యక్రమం అనేది ఆ పిల్లలతో చేయించారండి. చిన్నపిల్లలు చేస్తున్నారు కదా, ముచ్చటగా ఉందనిపించి నేను వీడియో షూట్ చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను అంతే. ఓకేనా? ఇంతేనండి మరి నేను మీతో షేర్ చేసుకుందాం అనుకున్నటువంటి వీడియో. మీరు మీ భోగి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో దయచేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండోయ్. బాయ్.